నంద్యాలలో జరిగిన మినీ మహానాడులో పొగాకు రైతులు ఎలాంటి ఆందోళన చెందొద్దని మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి సూచించారు. పొగాకు కొనుగోలుపై ప్రభుత్వ కంపెనీలకు స్పష్టమైన ఆదేశాలు జారీ చేసిందని పేర్కొన్నారు. జిల్లాలో పండించిన పొగాకును కంపెనీలు కొనుగోలు చేసేలా వ్యవసాయ శాఖ అధికారులు చర్యలు చేపడుతున్నారని అన్నారు. రైతులు ఆందోళన చెందకుండా క్రమబద్ధంగా పొగాకు తీసుకువెళ్లి విక్రయించాలన్నారు.
జిల్లాలో ఉన్నటువంటి రైతులు పొగాకుకు సంబంధించినటువంటిది అక్కడ క్యాబినెట్ చర్చకు వచ్చినప్పుడు నేను ఫారూక్ గారు ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళాము. వారికి అందరికీ కూడా పొగాకు రైతులు ఆందోళన పడవలసిన అవసరం లేదు, ప్రతి బేలు కొంటాము, ప్రభుత్వం తరఫున బాధ్యత మేము తీసుకుంటా ఉన్నాము. మీరందరూ కూడా ఒక్కటి, అందరూ ఒకేసారి తీసుకువెళితే కొనే వాళ్ళు కూడా వాళ్ళు కొనలేకపోతున్నారు. అదేవిధంగా మేము ఉత్తర్వులు ఇవ్వడం జరిగింది. దాని మీద వ్యవసాయ శాఖ అధికారి కూడా ఏవైతే పొగాకు కంపెనీలు ఉన్నాయో ఆ పొగాకు కంపెనీలను అందరినీ కూడా పిలిపించి వారు కూడా ఖచ్చితంగా కొంటామని చెప్పడం జరిగింది. కాబట్టి ఇక్కడ ఒకటే మన వాళ్ళందరూ చాలా మంది కూడా వచ్చేది, ఒకటే నాణ్యమైన పొగాకు లేకుండా వాళ్ళకు కొనడానికి వీలు కానిటువంటి పొగాకు తెస్తే కొద్దిగా ఇబ్బంది పడతారు. రైతులు కూడా నాణ్యమైన పొగాకు తీసుకెళ్ళండి, ఖచ్చితంగా ఒక పది రోజులు ఎక్కువ తక్కువ అయినా కానీ కూడా ప్రతి పొగాకును కొంటాము, ఎవరు రైతులు అధైర్యపడవలసిన అవసరం లేదు. కాబట్టి ఇక్కడ వచ్చినటువంటి రైతు సోదరులకు అందరికీ కూడా ప్రతి గ్రామంలో తెలియజేయాలని, ముఖ్యంగా పత్రికా విలేకరులకు కూడా దీనిని పత్రికల ద్వారా ప్రచారం చేయాలని చెప్పి సోదరులు పత్రికా విలేకరులు కోరుతా ఉన్నాం. అదేవిధంగా ఈ కార్యక్రమానికి వచ్చి ఇక్కడ జరిగే